వాసు అన్న నాయకత్వం, వాసు అన్న నాయకత్వం, వాసు అన్న నాయకత్వం. జై వాసన్న, జై వాసన్న, జై వాసన్న, జై వాసన్న. వాసు అన్న నాయకత్వం, వాసు అన్న నాయకత్వం, వాసు అన్న నాయకత్వం, వాసు అన్న నాయకత్వం, వాసు అన్న నాయకత్వం.
ఒక్కొక్కరు పెట్టు, ఒక్కొక్కరు పెట్టండి.
అంత ఫాస్టా?
చూడు, ఒక్కొక్కరు పెట్టుకుంటే వన్ బై వన్ పెట్టండి.
నాయకత్వం.
నా ముందుకు రా.
ఏంది మీరు?
Sorry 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 sorry.
ఒక్కొక్కరు పెట్టండి, వన్ బై వన్. కానీ కానీ నువ్వు కానీ సైడ్ అండి. ఓకే ఓకే.
నువ్వు ముందు పైకి ఎక్కి మళ్ళా జానీ ఎక్కి ఉంటుంది నా. నా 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 అన్నా ఇంకోసారి.
నేనేంది యా మీరు ఇది పక్కకు పండి. యా ఏంది మీరు ఈ సైడ్ వచ్చే ఏడ మా కెమెరాలు కుదిరేది. బా నువ్వు బా స్వామి.
ఈరోజు తెలుగుదేశం పొలిటికల్ బ్యూరో శ్రీనివాస్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేకులు కట్ చేసి అందరూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అలాగే అందరి తరపున మేము కూడా శ్రీనివాస్ రెడ్డి అన్నకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. అలాగే నా ఉన్నత పదవులు అధిరోధించి ఐశ్వర్య ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. అలాగే ఈరోజు కడప పట్టణం అంతా ఒక పండగ వాతావరణంగా సెలబ్రేషన్ చేసుకుంటుంది. ఎందుకంటే శ్రీనివాస్ రెడ్డి గారు పుట్టినరోజు కాబట్టి ఈ వినాయక చవితితో పాటు శ్రీనివాస్ రెడ్డి పుట్టినరోజు కూడా పండగ వాతావరణంగా జరుపుకుంటున్నారు. అందరికీ నమస్తే.
చెప్ప.
జన్మదిన శుభాకాంక్షలుగా కడపలో జరుపుకుంటున్న ఈ బర్త్డే కేక్ కటింగ్ అయితేనేమి, రకరకాల అన్ని విధాల అన్నదానాలు అయితేనేమి, అన్ని విధాల కడప ఒక పండగలాగా తెలుస్తూ ఉంది. మన వేణుగోపాల్ రెడ్డి మా మిత్రుడు మాట్లాడతారు.
పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్పరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు అందూరు బ్రదర్స్ పెద్ద ఎత్తున కేక్ కట్ చేయడం జరిగింది. అంటే వార్డుల్లో, కడప నగరంలో చాలా చోట్ల వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. రక్తదానం ఇవ్వడం అయితేనేమి, అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, కేక్ కటింగ్లు అయితేనేమి, పేదలకు అన్నదానం పెట్టడం అయినా ఇవన్నీ కార్యక్రమాలు శ్రీనివాసులు రెడ్డి జన్మదిన సందర్భంగా ఇవన్నీ జరగడం జరుగుతుంది. ఈరోజు ఒక పండుగ వాతావరణం మాదిరింది. నిన్న వినాయక చవితి, ఈరోజు శ్రీనివాసులు రెడ్డి గారి జన్మదినము. అంతా చాలా ఆనందంగా ఉన్నారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని వాసు అక్కడి నుంచి చెప్పడం జరిగింది.
నిజంగా కడప నగర వాసులందరికీ ఈరోజు అద్భుతంగా రెండు పండుగలు రావడం శుభసూచకం. ఒకటి సకల విఘ్నాలు తొలగించే వినాయక చతుర్థితే, రెండవది కడప నగర ప్రజలు ఎంతో ఆందోళన గురి చేస్తూ అస్తవ్యస్తంగా ఉన్నటువంటి దశ దిశలో మన వాసన్న జన్మదినాన్ని పురస్కరించుకొని మరొక పండుగ ఒక ఉత్సవంగా ప్రతి డివిజన్లో కేక్ కటింగ్లు అయితేమి, అన్నదాన కార్యక్రమాలు అయితేమి, రక్తదాన కార్యక్రమాలు అయితేమి విధి విధానంగా అందూరి రాజగోపాల్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ప్రతి డివిజన్లో ఒక ఉత్సవంగా ఈ దినం సాగుతున్నటువంటి విషయాన్ని నేను మీ అందరికీ సముఖంగా తెలియపరుచుకుంటున్నాను. ముఖ్యంగా వాసన్న జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ సంతోషంతో ఎంతో ఆనందంతో ఈ యొక్క డివిజన్లో అయితేనేమి, 50 డివిజన్లు అయితేమి ఆయన జన్మదినాన్ని పెద్ద ఎత్తున భారీ కేక్ కటింగ్లతో ఈ దినము అందరూ ఒక పండుగ జరుపుకోవడం శుభసూచకంగా నేను సూచిస్తూ, మేమందరము ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో విజయవంతంగా అందూరి రాజగోపాల్ రెడ్డి వారి ఆధ్వర్యంలో జరిపించడానికి సముచితంగా ఉన్నామని పత్రికాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
కడప జిల్లా ప్రజల సుపరిచితుడు, దాదాపు వేల మంది టీడీపీ కార్యకర్తలకు ఆరాధ్య దేవుడైనటువంటి కడప జిల్లా రథసారథి మా రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి అన్నగారి ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకొని వాడ వాడల్లా, వీధి వీధుల్లో, ప్రతి ఒక్క టీడీపీ కార్యాలయాల్లో టీడీపీ నాయకులందరూ కూడా ఒక సంబర వాతావరణాన్ని ఈరోజు నెలకొనేసి ఆయన యొక్క జన్మదినాన్ని విజయవంతంగా కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ రాజగోపాల్ రెడ్డి, అదేవిధంగా మన రాంప్రసాద్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈరోజు చిన్న చౌక్లో ఈరోజు విజయవంతంగా జన్మదిన శుభాకాంక్షలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా రెడ్డప్ప రెడ్డి గారి, శ్రీనివాస్ రెడ్డి గారి గురించి రెండు ముక్కలు చెప్పుకున్నట్లయితే ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త నుంచి పై స్థాయి పెద్ద కార్యకర్త ఎవరైనా సరే అందరినీ ఏకభావంతో చేసి ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ దాదాపు ఈ యొక్క 5 ఏళ్ల వైసీపీ యొక్క అరాచక నిర్బంధ అవినీతి పాలనలో ఎంతో మంది కార్యకర్తలకు ఈరోజు అండగా నిలబడి పోలీసుల కేసులను కూడా జయించుకునేసి ఈరోజు మా అందరికీ ఒక దిక్సూచిగా నిలబడినటువంటి నాయకుడి పుట్టినరోజుని జరుపుకోవడం చాలా శుభదినంగా మేము శుభదినంగా సూచిస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క వాసన్న గారు భవిష్యత్తులో ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి, ఈ విధంగా ప్రజాసేవలో మున్ముందు ఉన్నత పదవులకి అధిరోహించాలని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ, భవిష్యత్తులో ఆ దేవుని ఆశీస్సులతో ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నారు. ఆ దిశగా ఆ యొక్క దేవుని ఆశీస్సులు ఆయన పైన, ఆయన కుటుంబం పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఇక్కడ చూడు సార్, కెమెరా సైడ్ చూడు సార్.
ఇంతమంది పత్రికా విలేకరులు అన్నకు స్వాగతం పలుకుతూ ఇంతమంది హాజరైనందుకు మేము స్వాగతం తెలియజేస్తున్నాం. శ్రీనివాసరెడ్డి సారు బర్త్డేకి వాడవాడలా అందరికీ అన్నదాన కార్యక్రమాలు, ఆయన వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఓకే.